సంక్రాంతి అంటేనే మనకి గుర్తొచ్చేది మన ఆడవాళ్ళకి ముగ్గులు. ఇది అమ్మ వేసిన ముగ్గు, ఇది అత్త వేసిన ముగ్గు, ఇది నా ముగ్గు. మూడు ముగ్గుల్లో ఏది బాగుందో మీరే కమెంట్ చేయండి ప్లీజ్.
మళ్ళా చెప్పు.
అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. అందరికీ అయిపోయిన భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ ఫెస్టివల్స్కి ఊరికి వెళ్ళి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాం. మేమైతే ఈసారి ఊరికి వెళ్ళడానికి వీలు పడలేదు. ఇంకా బెంగళూరులోనే మా సెలబ్రేషన్స్ ముగించుకున్నాం. మనకి సోమవారం భోగి వచ్చింది కదా, ఇంకా సోమవారం పొద్దున ఫోర్ థర్టీకి అంతా లేచి భోగి వేసాము. కొత్తిల్లు కొన్నాక ఇది మూడోసారి భోగి వేయడం. మా చుట్టుపక్కల ఎవ్వరూ భోగి వేయరు, కానీ మేము ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్గా వేయడం చూసి పక్కన ఇంట్లో ఉన్న తమిళాంటికి ధైర్యం వచ్చి తను కూడా భోగి వేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే మన సాంప్రదాయాలు మనం పాటించవచ్చు కదా, మీరు ఎందుకు వేరే వాళ్ళకి భయపడతారు అంటే, భయపడడం కాదు, ఎందుకో చూసి అందరూ మనల్ని వింతగా చూస్తారని మేము వేయడం లేదు. ఇప్పుడు నువ్వు వేస్తున్నావు కాబట్టి నిన్ను చూసి మేము కూడా వేస్తామని చెప్పి ఇంకా వాళ్ళు కూడా మాతో జాయిన్ అయ్యారనమాట. సో అలా పక్కన పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ వాళ్ళ భోగి వాళ్ళు, మా భోగి మేము వేసుకొని ఇక భోగిని భోగి మంటల్లో ఊర్లో ఉంటే భోగి ఎలా కాల్చుకునే వాళ్ళం, డాడీ ఉంటే ఎలా ఫన్ చేసేవారు. ఒకసారి భోగి మంటల్లో వేళ్ళు కాల్చుకునింది అన్నీ గుర్తు తెచ్చుకొని అలా డిస్కషన్ పెట్టుకుంటూ ఇంకా భోగి స్నానం కోసం పిల్లల కోసం నీళ్లు పక్కనే పెట్టుకొని ఇక అలా భోగి మాటలు మాట్లాడుకుంటూ భోగితో అన్నీ చెడు పోయి మంచి జరగాలి, ఈ సంవత్సరం అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలని మాట్లాడుకుంటూ డిస్కషన్ చేసుకుంటూ పిల్లల చదువుల గురించి ఇంకా పక్కింట్లో వాళ్ళైతే వాళ్ళ కుక్కను కూడా తీసుకొచ్చారు భోగి దగ్గరికి. ఇక అలా అలా మా భోగి జరుగుతూ ఉంది చూడండి.
ఇది భోగి నీళ్ళు ఫ్రెండ్స్.
ఇంకా భోగి అయిపోతేనే కళ్యాణ్ తీసుకొని పోయి కరాటే క్లాస్లో వదిలేసి వచ్చి ఇంకా ముగ్గేసాము. ముగ్గు అయితే సింపుల్గా వేసాం, ఎందుకంటే ఆ రోజు స్కూల్ ఉన్నింది, ఆఫీసు ఉన్నింది. ఇంకా ఆ రోజే లాస్ట్ మనకి ధనుర్మాసం పూజ కూడా కాబట్టి బూనమ్మ అయితే టెంపుల్కి వెళ్ళిపోయి పూజ చేసుకొని దీపాలు పెట్టుకొని ప్రసాదం తీసుకొని వచ్చేసింది. ఆ రోజే మనకి గోదాదేవి అమ్మవారి కళ్యాణం కూడా ఉంటుంది.
సో ఈసారి సోమవారం వచ్చింది కాబట్టి భోగి రోజు ఎవరు నాన్ వెజ్ అవి వండుకోలేదన్నమాట. ఇంకా ఇంట్లో చెరుకులు అలా పెట్టేసి ఇంకా గడప దగ్గర దీపాలు అవి పెట్టుకున్నాం.
Morning friends, welcome back to Lavanya Bhuvana. మనకి భోగి పండ్లు పోయాల్సిన కావాల్సిన పదార్థాలు చెరుకు, రేంకలు, పూలు. దీంతో మిక్స్ చేద్దాం రండి. రండి ఫ్రెండ్స్, మన భోగి పండ్లు రెడీ అయిపోయింది. చూడండి, భోగి పండ్లు పోసుకునే రెడీగా ఉండాలి కళ్యాణ్. మన బూనక్క కూడా రెడీగా ఉంది.
ఇంకా భోగి పళ్ళు పోయడం షార్ట్ వీడియోలో పెట్టాను కదా, అందుకని ఇక్కడ యాడ్ చేయలేదు. ఇక అంతే, మన భోగి ఎండ్ అయిపోయింది. ఇంకా మరుసటి రోజు సంక్రాంతి పండుగ. సంక్రాంతి కోసం చెరుకులు, పొంగలు, బొమ్మ అంతా వేసి ఏదో చేశాను. కానీ చాలా కష్టపడి వన్ అండ్ హాఫ్ అవర్ కష్టపడి ముగ్గు వేస్తే పక్కింట్లో ఉన్న చిన్న పాప వచ్చి, అంటే ఈరోజు మకర సంక్రాంతి కదా, మీరేమి క్రిస్మస్ ట్రీ వేశారు అని అడిగింది. భలే షేమ్ అయిపోయింది. ఇంకెట్లో నా ముగ్గు నాకు బాగా అనిపించిందని అది సంక్రాంతి ముగ్గు. ఇంకా పిల్లోళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి అందరికీ విష్ చేస్తున్నారు. అందరికీ హ్యాపీ సంక్రాంతి. అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారు కదా. ఇంకా మా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇంకొక సూర్యుడు, పొంగలు, కైటు, చెరుకులు అన్నీ పెట్టేసుకున్నాము. ఇలా సంక్రాంతి ప్రిపరేషన్ జరుగుతుంది. ఇంకా మనం సంక్రాంతి అంటే పెద్దలకు బట్టలు పెట్టుకోవడం కదా. ఆ రోజు మన ఇంట్లో ఎవరైతే స్వర్గస్థులు అయి ఉంటారో వాళ్ళకి, ఇంకా మేమైతే మా అవ్వకి పూజ చేస్తున్నాము. అలా అవ్వకి ఇష్టమైన వంటలన్నీ వండేసుకొని చీర, పసుపు, కుంకుమ, గాజులతో అన్నీ పీటని ఏర్పాటు చేసుకొని ముందర తలిగి వేసాం. ఈసారి కూడా మాకు పచ్చాకులు దొరకలేదు, సో ప్లాస్టిక్ ఆకుల్లోనే వేసాము. ఇంకా ఇలా ఇలా మా ప్రిపరేషన్ మధ్యాహ్నం ఒంటి గంటకి స్టార్ట్ అయిపోయింది. ఆలోపు చింటు కూడా వచ్చి జాయిన్ అయ్యాడు. ఇలా అన్నీ అవ్వకి పెట్టి పూజ చేసుకొని కళ్యాణ్ బూనా దగ్గర సాంబ్రాణి వేపించేసి, మా ఆయన అయితే మిస్ అయిపోయారు. వాళ్ళమ్మకి లాస్ట్ టూ ఇయర్స్గా సాంబ్రాణి వేయడం లేదు, కొన్ని కారణాల వల్ల బయట ఉన్నారు కాబట్టి. ఇంకా ఇంట్లో అంతా పూజ ఇలా జరిగింది సింపుల్గానే. ఆ రోజు మాత్రం పూలు భయంకరంగా రేట్లు ఉన్నాయి, అందుకే కొంచెం పూలే తీసుకున్నాము. ఇక మీరందరూ కూడా మకర సంక్రాంతి ఎలా జరుపుకున్నారో, బాగా జరుపుకున్నారు కదా. ఇక ఇంట్లోపల పూజ అయిపోయిన తర్వాత మిద్దిపైకి వెళ్ళి కాకి పెట్టడానికి వెళ్ళామన్నమాట.
ఫ్రెండ్స్.
కా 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 కా.
కాకా.
సరే, వాళ్ళు వచ్చి తింటారా? కావు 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 కావు.
చూడండి ఫ్రెండ్స్, ఆకాశంలో అయితే బరీ హద్దులు పావురాలు అంతే ఉండవు, వేరేదేమీ లేదు.
స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే స్వామియప్ప స్వామియప్ప అయ్యప్ప అయ్యప్ప. ఇలా ఈ సంవత్సరం మా సంక్రాంతి సెలబ్రేషన్స్ కొంచెం హ్యాపీగా, కొంచెం బాధగా, కొంచెం సంతోషంగా అలా అలా గడిచిపోయింది. బూనాకు మాత్రం కలవరం అంతా ఊర్లోనే ఉండిపోయింది. డాడీ వచ్చింటే ఊరికి వెళ్ళి ఉండొచ్చు అనే ఫీల్తోనే సంక్రాంతిని గడిపేసింది. ఇక నెక్స్ట్ డే కనుమ, మనకు అట్లాంటి సెలబ్రేషన్స్ ఏమీ లేక ఎవరి వాళ్ళు అక్కడ, ఎక్కడ వాళ్ళు అక్కడ పరిగెత్తుకున్నాం ఆఫీస్లోని, స్కూల్లోని. సో ఇలా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బోరింగ్గా భోగి సంక్రాంతి జరుపుకున్నాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you, thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.